Hello all, welcome to one more mini vlog. ఇందులో అయితే కనుక కొరమేను ఫిష్ని ఎలా క్లీన్ చేసుకోవాలో అయితే కనుక ఫుల్గా ప్రాసెస్ అయితే చూసేద్దామండి. అది అందులో బతుకున్న చేపని చేయడం అంటే చాలా కష్టం. దీనికైతే కనుక ఫస్ట్గా మనం కచ్చికలు బూడిద ఉంటుంది అది తెచ్చుకుని అయితే కనుక చేపకి ఫస్ట్ ఇటు పైన రెక్కలు ఉంటాయని అవి కట్ చేసేసుకోవాలి. తర్వాత అయితే కనుక మొత్తం దాని మీద బొచ్చు అయితే ఉంటుందండి, దాన్ని కూడా మొత్తం అయితే క్లీన్ చేసుకోవాలి చూపిస్తున్నట్టు. ఇందులో మొత్తం కనుక ఏమి ఉండకూడదు. దీనికైతే కనుక ఫుల్గా నలుపు ఉంటుందండి చాలా బాగా. అది కనుక ఉన్నప్పుడు కనుక కూర వండుకుంటే స్మెల్ వచ్చేస్తుంది మనకి. సో దానివల్ల అయితే కనుక గరుకు రాయి మీద అయితే ఇలా అయితే కనుక రుద్దుకోవాలండి. బాగా రుద్దుకోవాలి, అసలు నలుపు అనేది మనకి ఎక్కడ కనిపించకూడదు. అప్పుడైతేనే కర్రీ అనేది కనుక బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ ఎక్కడ లైట్ లైట్గా ఉంది, సో అలా అయితే పర్వాలేదు. ఇదిగోండి ఇటువైపు శంకులు అంటారు కదండి, మనకు తలకు ఉంటుంది శంకులు, ఆ రెండు కట్ చేసేసుకుని మధ్యలో కట్ చేసేసుకుని చేదైతే ఉంటుంది చేదంతా కనుక తీసేసేయాలి బయటికి. తీసేసిన పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా ఫ్రైకైనా కర్రీ అయినా ఇలా పీసెస్ కట్ చేస్తే సూపర్ ఉంటుంది. సో మధ్యలో అయితే కనుక ఇంతే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.